అందరికీ నమస్కారం. కథ పేరు నిజాయితీ నిడివి. రచన డాక్టర్ లక్ష్మీ రాఘవ. చదువుతున్నది పద్మావతి. లలిత చిన్న కొడుకు రాజేంద్రను చంకలో ఎత్తుకొని అన్నం తినిపిస్తోంది. ఇంతలో జామ చెట్టు పైన ఉన్న కాకి కావు కావు అని అరిచింది. వెంటనే రాజేంద్ర తల పక్కకు తిప్పి కాకి వైపుకు చేయి చూపించాడు, దానికి ఇవ్వు అన్నట్లుగా. ముందు నీవు తినరా నాన్న, మిగిలింది ఎలాగూ దానికే అని అన్నం ముద్ద నోటి దగ్గర పెడుతుంటే పక్కకు తోసేశాడు. దాంతో ముద్ద కింద పడటం, కాకి రివ్వున వచ్చి తినటం చూసి సంతోషంగా నవ్వాడు. లలిత కూడా వాడి మాట నెగ్గినందుకు సంతోషపడింది. ఇద్దరు కొడుకుల తర్వాత ఏడేళ్లకు అనుకోకుండా పుట్టిన సంతానానికి ఇష్టంగా రాజేంద్ర ప్రసాద్ అని పేరు పెట్టినా ఇంట్లో ముద్దుగా రాజా అనే పిలుస్తారు. తల్లికి ముద్దుల కుమారుడైనా వయసురీత్యా అన్నలతో కలవలేకపోయేవాడు. అందుకేనేమో స్కూల్లో చాలామందితో స్నేహం చేసేవాడు. క్లాస్లో ఫస్ట్ వస్తుండటంతో టీచర్స్కి కూడా రాజంటే ఇష్టం. ఏడవ తరగతిలో ఉన్నప్పుడు ఒకరోజు నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న ఎవరికైనా అవసరమైనప్పుడు సహాయపడాలి అని మీరు చెప్తారు కదా అంటున్న రాజు మాటలకు ఆయన నవ్వి, ఏం కావాలి నీకు అన్నాడు. నాన్న, నా ఫ్రెండ్ రాముకి పరీక్ష ఫీజు కట్టడానికి డబ్బు లేదని ఏడుస్తుంటే నేను ఇస్తానని చెప్పాను సందేహంగా అన్నాడు. ఆయన జేబులో నుండి డబ్బు తీసి ఇస్తూ, ఇది పర్వాలేదు కానీ అందరికీ ఇలా సాయం చేస్తానంటే కష్టం, మన శక్తికి మించి ఇవ్వలేం కదా అన్నాడు కొడుకు తల మీద చేయి వేస్తూ. రాజు ఆ డబ్బును సంతోషంగా తీసుకొని రాము ఫీజు కట్టాడు. స్కూల్కి పంపిన టిఫిన్ డబ్బా ఎప్పుడూ ఖాళీగా తెచ్చే రాజును చూసి ముచ్చటపడుతూ అడిగింది లలిత, నీకు నేను పెట్టే అన్నం సరిపోతుందా? ఇంకా ఆకలి వేస్తే చెప్పు, ఇంకో చిన్న డబ్బా ఇస్తాను అన్నది ఒకరోజు. నా డబ్బాలో కొంచెం సీనుకి ఇస్తానమ్మా, వాడికి అమ్మ లేదు, డబ్బా తెచ్చుకోడు. నీవు నిజంగా ఇంకో డబ్బా కూడా ఇస్తే రోజు వాడికే ఇచ్చేస్తా సంతోషంగా అంటున్న రాజును, మా నాయనే ఈ జాలితో ఎలా బతుకుతావో ఏమో అని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది తల్లి లలిత. రాజు టెన్త్లో ఉన్నప్పుడు ఒకరోజు సాయంత్రం లెక్కల మాస్టారు మూర్తిగారు రాజు ఇంటికొచ్చారు. రామారావు నవ్వుతూ, రండి మాస్టారు, బావున్నారా అని ఆహ్వానించాడు. కూర్చున్న మాస్టారికి మంచినీళ్ళు ఇస్తూ లలిత, మా వాడు బాగానే చదువుతున్నాడు కదండి అని అడిగింది. చదువు విషయంలో మీ వాడి మీద ఎప్పుడూ కంప్లైంట్స్ ఉండవమ్మా అన్నాడాయన. ఏమిటి సంగతి, టీచర్స్ అందరు బావున్నారా? ఈసారి స్కూల్ రిజల్ట్స్ రిజల్టు ఎంత పర్సెంట్ వస్తుంది అని అడిగాడు రామారావు ఆసక్తిగా. అవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈరోజు మీకు రాజేంద్ర ఏమీ చెప్పలేదా అని అన్నాడు మాస్టారు. రాజునా ఏమీ చెప్పలేదే, ఏమైంది? ఏదైనా గొడవ పెట్టుకున్నాడా? చదువులో ప్రాబ్లం లేదు కదా అని రామారావు అన్నాడు. ఈరోజు రాజేంద్రకి వార్నింగ్ ఇచ్చారు హెడ్ మాస్టర్. దేనికి, ఏం చేశాడు? ఆందోళనగా చూశాడు రామారావు.
ఈరోజు ప్రీఫైనల్ పరీక్షలో రాజేంద్ర తన పేపర్ పక్కన ఉన్న వాసుకిచ్చాడు. వాడు కాపీ చేస్తుంటే పట్టుకున్నాం. ఇదే పబ్లిక్ పరీక్షలో చేశాడంటే ఇద్దరిని పట్టుకొని డిబార్ చేస్తారు. నీ పేపర్ ఎందుకు ఇచ్చావని రాజును దబాయిస్తే వాసు జ్వరంగా ఉందని చదువుకోలేదు అంటే హెల్ప్ చేశానని అన్నాడు. పరీక్షలో ఇలా చేస్తే పనికిరాదని చెప్పండి, మీకు తెలియాలని నేను చెప్పటానికి వచ్చాను అని చెప్పి వెళ్ళారు మాస్టారు. ఆ రాత్రి రాజుని హెచ్చరించాడు రామారావు. లలితమ్మ భర్తతో రాజు గురించి చర్చించాల్సి వచ్చింది. అవకాశాల కోసం వెతుక్కొని ఎవరినైనా అణగదొక్కే కాలంలో రాజు ఎలా బతుకుతాడో అని బాధపడ్డారు ఇద్దరు. అన్నల వల్లే తనకు ఇంజనీరింగ్లో ఇంట్రెస్ట్ లేదని చెప్పి రాజు కంప్యూటర్ మెయిన్గా డిగ్రీ చేశాడు. రాజు డిగ్రీ పూర్తయ్యేసరికి అన్నలు ఉద్యోగాలలో స్థిరపడ్డారు. మంచి సంబంధాలు వస్తే పెళ్లిళ్ళు చేశారు. ఆ తర్వాతే రామారావుకి చిన్న కొడుకు గురించిన చింత ఎక్కువైంది. ఎవరేం చెప్పినా శ్రద్ధగా చేసే అతన్ని అందరూ అన్ని విధాలా ఉపయోగించుకోవటం చూసి ఇప్పటి వారిలాగా కాస్త స్వార్థంతో ముందుకు పోవాలని సూచించిన రాజు బుర్రకెక్కటం లేదని మరింత యోచన మొదలైంది. అప్పుడు అనుకోకుండా తన పాత స్నేహితుడు చిదంబరంను కలిశాడు రామారావు. చిదంబరం చేస్తున్న వ్యాపారం గురించి తెలుసు కనుక రామారావు రాజు విషయం ప్రస్తావించాడు. రామారావు మాటలు విని, నీతో కలవటానికి ఇదో అవకాశం నాకు. ఒకే ఆఫీస్లో పనిచేసిన వాళ్ళం. ఒకసారి నా టెంపరరీ ఉద్యోగం పోయేలా ఉంటే ఆఫీస్లో అందరి మద్దతు తీసుకొని నేను అక్కడే స్థిరపడటానికి కారణం నీవే కదా. కష్టంలో ఉన్నప్పుడు నీవు ఆదుకున్న విషయం నేనెప్పటికీ మరవను. ఆ పైన నా భార్య ఆస్తి కలిసి రావటంతో ఇలా వ్యాపారంలో నిలదొక్కున్నాను. ఇన్ని రోజులకు నీ కొడుకు కోసం అడుగుతుంటే నేను సాయపడనా? నీవు కోరుకున్నట్టే మనం కలిసి ఈ ఊళ్ళోనే చిన్న షాప్ పెడదాం. క్రమంగా ఎదగవచ్చు. ఒక అభ్యర్థన చిదంబరం, వ్యాపారంలో సమభాగస్తులమైన రాజుకు కొన్ని నిబంధనలు పెట్టు. వాడు అనవసర దానాలు ఎక్కువ చేస్తాడు కాబట్టి వ్యాపారం గోవిందా అనకుండా ఉండాలి అన్న రామారావును చూసి నవ్వుతూ, నాకు వదిలేయి, నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చాడు. అప్పుడు మొదలైన షాప్ క్రమంగా గుర్తింపు పొందసాగింది. రాజు ఒక స్థాయికి ఎదగవచ్చు అన్న నమ్మకం కలగసాగింది. ఒకరోజు అనుకోకుండా బాత్రూంలో పడిపోయిన రామారావుని ఆసుపత్రికి తీసుకెళ్తే మైల్డ్ హార్ట్అటాక్ అని చెప్పారు. ఐసీయూలో రెండు రోజులు ఉన్న భర్తను కంటికి రెప్పలా చూసుకున్న లలిత, ప్రతిక్షణం తండ్రిని కనిపెట్టుకుని చూసుకున్న రాజు, వీరికి తోడుగా అమ్మ, తమ్ముడు శంకరం మావయ్య ఉండటంతో ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. తొందరగానే ఆసుపత్రి నుంచి డి డిశ్చార్జ్ అయి ఇంటికొచ్చారు రామారావు. పెద్ద కొడుకులిద్దరూ రెండు మూడు సార్లు వచ్చి చూసి వెళ్లారు. ఒకసారి వాళ్ళు వచ్చినప్పుడు లలితమ్మ రాజు పెళ్లి ప్రస్తావన తెచ్చింది. ఎవరో ఒకరు వస్తారులే, చెయ్యొచ్చులే అన్నారు తేలిక భావంతో. అదేమిటి, మీకు పెళ్ళిడు వచ్చేసరికి పెళ్ళిళ్ళు చేశాం కదా, ఇప్పుడు నాన్న ఆరోగ్యం వల్ల రాజు కోసం ఇబ్బంది పడకూడదని మీకు చెబుతున్నా అని చెప్పింది లలితమ్మ. అమ్మా, మేం బాగా చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటున్నాం కాబట్టి సులభంగా సంబంధాలు కుదిరాయి. వాడికి పెద్ద చదువు లేకపోయినా పెట్టుబడి పెట్టి మరీ వ్యాపారం చేయిస్తున్నారు కదా నాన్నగారు. కొంత నిష్ఠూరం బయటపడింది ఆ మాటల్లో.
మీకు చదువులకు పెట్టినంత డబ్బే వాడి వ్యాపారానికి కూడా పెట్టారు. మేము ఉన్నప్పుడే వాడు స్థిరపడాలని అంతే. సంజాయిషీగా అన్నా జవాబు రాలేదు వారి నోటి నుండి. ఈ సంభాషణ అంతా విన్న రామారావుకి తను ఉన్నంతలోనే రాజుకు న్యాయం చేయాలనిపించింది. రాజు కోసమైనా తను ఉన్నప్పుడే రాజుకు న్యాయం చేయాలనిపించింది. రాజు కోసమైనా ఆరోగ్యం బాగుపడాలని కోరుకున్నాడు. దేవుడి దయతో ఆరు నెలల్లో నార్మల్ అయిన పరిస్థితి వచ్చింది. రామారావును చూడటానికి శంకరం తరచూ వచ్చేవాడు. రాజేంద్ర పెళ్లి విషయమై ప్రయత్నాలు మొదలుపెట్టారు. రాజేంద్ర పెళ్లి విషయమై ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉన్న సంబంధాలలో మెరుగైనవి రాజుకు చెప్పినప్పుడు, నాన్న, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. పెళ్లితో నాకు ఒక బాధ్యత ఉంటుంది. నేను నా సంసారం అన్న పరిధిలో ఆలోచించాలి. అదే నేను ఒంటరివాడిగా ఉంటే ఎంతమందికో ఉపయోగపడవచ్చు. నన్ను ఇలా ఉండనివ్వండి. మీరు నా గురించి ఆలోచించటం మాని ఆరోగ్యం సరిగా చూసుకోండి. మీకు సేవ చేయటానికైనా నన్ను ఇలాగే ఉండనిండి అని కాళ్లకు మొక్కుతున్న రాజేంద్రను ఆప్యాయంగా ఆశీర్వదించారు. ఒకసారి తమ్ముడు వస్తే, లలితమ్మ, శంకరం మా పడక గదిలో ఉన్న ఇనప్పెట్టె భోషాణం చూశావు కదా? చూశానక్కయ్య, ఎప్పుడో పాతకాలం నాటిది కదా. అవును, దాన్ని ఒక మూలగా జరపాలి. ఎందుకంటే ఒకరోజు మీ బావ కాలు దానికి తగిలి పక్కనే ఉన్న బెడ్ మీదకు ఒరిగిపోయారు. ఏమీ కాలేదు, కానీ అదే మరోవైపు పడుంటే తలకు దెబ్బ తగిలేది. అప్పటి నుండి భయంగా ఉంది. రాజుకు చెబుతున్నా వాడికి తీరిగుండటం లేదు. నిజమే అక్క, ఇంకో ముగ్గురు మనుషులుంటే నేనే జరిపిస్తా, పిలుద్దామా అని వెంటనే ముగ్గురిని సాయంగా పిలిపించి నెమ్మదిగా పెట్టెను మూలకు జరిపారు. వాళ్ళు వెళ్ళాక అది లోపల సరిగా ఉందో లేదో చెక్ చేసుకో అక్క అన్నాడు శంకరం. ఎక్కడో దాచి ఉంచిన పాత తాళం చెవుల గుత్తి బయటకు తీసింది లలితమ్మ. దాన్ని చూసేసరికి అదేమిటి అంత కుచ్చురా, అంత కుచ్చుగా ఇన్ని తాళం చెవులు అని బోలెడు ఆశ్చర్యపడిపోయాడు శంకరం. లలితమ్మ నవ్వుతూ దాన్ని చూసేసరికి అదేమిటి అంత కుచ్చుగా ఎన్ని తాళం చెవులు అని బోలెడు ఆశ్చర్యపడిపోయాడు బోలెడంత ఆశ్చర్యపడిపోయాడు శంకరం. లలితమ్మ నవ్వుతూ, నేను మా మామగారు ఉన్నప్పుడు ఒక్కసారే తెరిచాను దీన్ని. అప్పుడు అందులో ఉన్నవి ఖాళీ చేశాం. ఆయన పోయాక ఇంట్లో దృష్ దిష్టిబొమ్మలా ఉంది అని అన్నింట్లో పెద్ద తాళపు చెవితో తలుపు తెరిచింది. లోపల రెండో తలుపు, ఇంకా మూడో తలుపు తెరిచాక లోపల పెద్దగా ఉన్న ఖాళీ అర, ఇరువైపులా నిలువు అరలు, కింద ఒకటి లాక్ చేసి ఉన్నాయి. అప్పుడు అర్థమైంది శంకరానికి ఇన్ని తాళం చెవులు ఎందుకున్నాయో. నెమ్మదిగా అన్నీ చూస్తూ లోపలంతా బట్టతో తుడిచి శుభ్రం చేయాలని కూర్చుంది లలితమ్మ. ఆ పని అయ్యాక రామారావు, లలితమ్మ, శంకరం ముగ్గురు రెండు గంటలు ఏదో చర్చించుకున్నారు. సాయంకాలం శంకరం ఊరికెళ్ళాడు. వారం లోపలే రామారావు దంపతులిద్దరూ శంకరం ఊరికి వెళ్ళి వెళ్ళొచ్చారు. హఠాత్తుగా జరిగిన ఈ ప్రయాణం గాలి మార్పు కోసమే అని అందరూ అనుకున్నారు. వచ్చాక కాస్త ఉల్లాసంగా కనిపించారు దంపతులిద్దరూ. మరో ఆరు నెలల్లో రామారావుకి హఠాత్తుగా రెండోసారి అటాక్ వచ్చింది. హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన రాజు చేతిలో ఒక కాగితం, ఇది చదువు అని చేతిలో పడితే నిరాసక్తగా జేబులో ఉంచుకున్నాడు. డాక్టర్లు బైపాస్ సర్జరీ చేయాలి అన్నారు.
అన్నలిద్దరూ రావటానికి సన్నాహాలు చేసుకున్నారు. కానీ ఆ రోజే రాత్రి హఠాత్తుగా కార్డియాక్ అరెస్టుతో ఆయన పోయారు. ఇంటికి వచ్చి రామారావు కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన రోజే లలితమ్మ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమె కోసం మళ్ళీ ఆసుపత్రి వెంట మూడు రోజులు తిరిగినా లాభం లేకపోయింది. భర్త ఆరోగ్యంపై ఆందోళనతో లలితమ్మ తన ఆరోగ్యం గురించి పట్టించుకోలేదు. అందుకేనేమో భర్త పోయిన మూడో రోజునే అతన్ని చేరుకుంది. అందరూ పుణ్యాత్మురాలు అన్నారు. ఇద్దరికీ చేయవలసిన కర్మకాండలన్నీ ఆయన మర్రోజే ఆస్తి పంపకాల గురించి ప్రస్తావన మొదలైంది. రాజు ఒంటరివాడు కాబట్టి పెద్ద కోడళ్ళు అత్తగారి నగలు కావాలని కోరుకున్నారు. రాజు వ్యాపారానికి ఇచ్చిన డబ్బే ఒక భాగంగా అవుతుందని, నాన్న పేరు మీద ఇల్లు ఉన్న కొద్దీ ఆస్తి పంపకంలో రాజుకు వాటా ఇవ్వక్కర్లేదని వాదించారు పెద్ద కొడుకులిద్దరూ. దేనికి రాజు మాట్లాడలేదు. చావు జరిగిన కొద్ది రోజుల్లో ఇంటి వాతావరణం భాగాలు పంచుకోవటంతో వేడెక్కిపోవటం అతనికి భరించరానిదైంది. నెమ్మదిగా కదిలి నాన్నగదిలోకొచ్చాడు. అక్కడ మూలగా గోడ కానించి ఉన్న నాన్న చేతికర్ర చూడగానే దాన్ని తీసుకుని బయటకు వచ్చి, ఇది నేను తీసుకుంటాను అనగానే అన్నలు ఇదే అని పెద్దగా నవ్వి వెంటనే తప్పకుండా అది నీకే అని ఎద్దేవాగా అంటుంటే వదినలు ముసిముసి నవ్వులు నవ్వారు. కానీ రాజు మాత్రం ఎంతో అపురూపంగా దాన్ని తీసుకుని తన రూముకు వెళ్ళాడు. మంచం మీద కూర్చొని తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకుంటే హఠాత్తుగా నాన్న ఐసీయూలో ఇచ్చిన చీటీ గుర్తుకు వచ్చి చొక్కాల జేబులు తడిమాడు. చివరకు దొరికిన ఒక నలిగిన చీటీ తెరిస్తే నాన్న దస్తూరి. ఆతృతగా చదివాడు. నాన్న రాజా, ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికంటే నువ్వు చిన్నవాడివైనప్పటికీ బుద్ధిలో బృహస్పతివి, మనసులో దానకర్ణుడివి, ఏ స్వార్థపు నకిలీ మకిలీ అంటని మాణిక్యానివి. కానీ లోకం తీరు వేరు నాన్న. ఇంటా బయట అందరి సమస్యల్లో నేనున్నానంటూ ముందుకొచ్చే నీ గుణం కారణంగా నువ్వు ఏదో ఒకనాడు తీరని ఆర్థిక సమస్యల్లో చిక్కుకుంటావేమోనని నా భయం రా నాన్న. ఆనాడు సాయంగా నీకు నువ్వు తప్ప ఇంకెవరూ మిగలరేమో. అలాంటప్పుడు నా చేతికర్రే నీకు ఊతం ఇస్తుంది. నా మరణానంతరం నీ తోబుట్టువులు ఎవరెవరు ఏమేమి పంచుకున్నా నా చేతికర్రను మాత్రం నువ్వే చేజి చేజిక్కించుకో. జాగ్రత్త తండ్రి. తనకెంతో ఇష్టమైన నాన్న మరణశయ్యపై ఉండి తను తన చేతిలో పెట్టిన కాగితాన్ని చదివిన రాజు కళ్ళు తుడుచుకుంటూ చేతికర్ర వైపు పరికించి చూశాడు. ఆశ్చర్యమేమిటంటే నాన్న చీటీ చదవకుండానే తానుగా ఆ చేతికర్రను కోరుకోవటం. ఇది నిజంగా దైవ నిర్ణయం అనిపించింది రాజుకి. ఆ నెల రోజుల్లో ఇల్లు అమ్మటానికి నిర్ణయం చేసి అన్నలు వాళ్ళు వారి ఊర్లకెళ్లారు. రామారావు చనిపోయాక అతని స్నేహితులు కొంతమంది ఇంటికి వచ్చి రాజును కలిశారు. వారి ద్వారా తండ్రి గొప్పదనం ఎన్నో రకాలుగా తెలిసింది రాజుకి. రామ్ అతను ఒకరోజు రాత్రి పడుకోబోతూ నాన్నను గుర్తు చేసుకుంటూ పక్కనే గోడ కానించి ఉన్న చేతికర్ర అందుకోపోయాడు. అది పట్టుదప్పి జారి కింద పడింది. ఆ శబ్దంలో తేడా కనిపించింది. డొల్లగా ఎందుకు వినిపించింది? విరిగిందేమో అన్న ఆందోళనతో లేచి కూర్చొని కర్ర చేతిలో తీసుకుని పరీక్షగా చూశాడు. పిడికిలి దగ్గర వంపు కొంచెం తేడాగా ఉన్నట్టు గ్రహించాడు. అక్కడ చిన్న అతుకు ఉంది. కర్రను చెవి దగ్గరగా పెట్టుకొని కదిపితే చిన్న శబ్దం వస్తోంది. ఆసక్తి ఎక్కువై స్క్రూ డ్రైవర్తో దాన్ని పైకి లేపాడు.
ఆశ్చర్యం! అక్కడ చిన్న పెట్టెలాంటి అర, దానిలో కనిపిస్తున్న బంగారు నాణెం. కర్ర వంపి చేతిలో వేసుకుంటే ఒకటి కాదు ఐదు బంగారు నాణేలున్నాయి. నాన్న తన కోసమే అందులో నాణేలు పెట్టి ఉన్నాడని అర్థమైంది. అప్పుడు జ్ఞాపకం వచ్చింది, శంకరం మావయ్య కార్యాలకు వచ్చినప్పుడు నీకు విషయం చెప్పాలి అనటం. మరురోజే అతనితో మాట్లాడితే వివరాలు తెలిసాయి. ఆ రోజు ఇనప్పెట్టె జరిపాక శుభ్రం చేస్తున్నప్పుడు అనుకోకుండా కింద ఉన్న అరలో చిన్న బట్టలో కట్టి ఉంచిన బంగారు నాణేలు కనిపించాయి. అక్కడ చిన్న పెట్టెలాంటి అర, దానిలో కనిపిస్తున్న బంగారు నాణెం. కర్ర వంపి చేతిలో వేసుకుంటే ఒకటి కాదు ఐదు బంగారు నాణేలు ఉన్నాయి. నాన్న తన కోసమే అందులో నాణేలు పెట్టి ఉన్నాడని అర్థమైంది. అప్పుడు జ్ఞాపకం వచ్చింది, శంకరం మామయ్య కార్యాలకు వచ్చినప్పుడు నీకో విషయం చెప్పాలి అనడం. మరోరోజే అతనితో మాట్లాడితే వివరాలు తెలిసాయి. ఆ రోజు ఇనప్పెట్టె జరిపాక శుభ్రం చేస్తున్నప్పుడు అనుకోకుండా కింద ఉన్న అరలో చిన్న బట్టలో కట్టి ఉంచిన బంగారు నాణేలు కనిపించాయి. అవి తప్పకుండా వారసత్వంగా వచ్చాయని అనిపించి శంకరంతో కూర్చొని మాట్లాడారు రామారావు, లలితమ్మలు. అవి దొరకటం ఒక కారణం వల్లనే అన్న భావన కలిగింది. పెద్ద కొడుకులిద్దరూ రాజుకు న్యాయం చేస్తారనే నమ్మకం లేదు. పంపకాలలో రాజు ఏమీ దక్కకపోవచ్చు అన్నది విశదంగా కనిపించినట్టయింది. శంకరం కూడా వారితో ఏకీభవించాడు. అవి రాజుకు చెందాలంటే ఏమి చేయాలన్నది ఆలోచించారు. చివరికి రామారావుకి చేతికర్ర ద్వారా ఇచ్చినట్టయితే బావుంటుందనే అభిప్రాయం కలగటంతో ఎలా చేయాలనేది శంకరంతో చర్చించారు. చివరికి శంకరం ఊరికి వెళ్ళి రహస్యంగా చేతికర్రలో పెట్టినట్టు తెలిపాడు. కానీ ముందుగా రాజుకు ఏమాత్రం తెలిసినా ఏమిచ్చేస్తాడు అన్న భయం ఉండేది. అందుకే రాజుకు చేతికర్ర తీసుకోమని చీటీ రాసి జేబులోనే పెట్టుకొని తిరిగేవారు. ఐసీయూలో ఉన్నప్పుడు దాన్ని రాజు చేతిలో పెట్టడానికి కారణం అదే అన్నది అర్థమైంది రాజుకి. జరగబోయేది ముందే ఊహించి తనకు న్యాయం జరగాలన్న తాపత్రయంతో బంగారం చేతికర్ర ద్వారా ఇవ్వటం వెనక ఆలోచన తెలిసింది. ఇంత జాగ్రత్త తీసుకున్నందుకు వారి రుణం నేను ఎలా తీర్చుకోను అనుకుంటూ ప్రేమగా చేతులెత్తి అమ్మానాన్నల ఫోటోకు మొక్కుతున్నప్పుడు హఠాత్తుగా తన కర్తవ్యం ఏమిటో బోధపడింది. రెండు నెలల్లో పంపకాలు జరిగాయి. అన్నీ పూర్తి అయ్యాక అన్నలిద్దరూ తృప్తిగా వెళ్లారు. ఆ పైన పది రోజుల్లో వారు విన్న వార్తతో బుర్ర తిరిగింది. అమ్మిన ఇల్లు రాజేంద్ర ప్రసాద్ కొన్నాడు. రాజు కొనగలిగాడంటే నమ్మబుద్ధి కాలేదు వారికి. కానీ ఇది జరగటానికి రాజు వల్ల సహాయం పొందిన వారందరూ సహాయపడ్డారు. మంచి చేస్తే మంచే తిరిగి వస్తుందన్న కర్మ సిద్ధాంతం రుజువైంది. రాజు మరో రెండు నెలల్లో ఆ ఇంటిని రామలలిత ఆశ్రమంగా ఏర్పాటు చేశాడు. ఒంటరిగా మిగిలిన ముసలి దంపతులకే కాదు, అనాథలను ఆదుకునే గృహంగా కూడా రాజు మొదలుపెట్టాడు. అతని శ్రద్ధ, అంకితభావం అందరికీ తెలిసింది. ఎందరో డొనేషన్లు ఇస్తామని ముందుకొచ్చారు. అనతి కాలంలోనే ఎంతో మందికి ఆశ్రయం ఇస్తూ సమాజానికి ఉపయోగపడసాగింది. రాజులోని నిలువెత్తు నిజాయితీని నిలబెట్టేందుకు నాన్నగారు ఇచ్చిన చేతికర్ర అందంగా అద్దాల పెట్టెలో అమర్చబడి ఆశ్రమ ఆఫీసులో ఇప్పటికీ వెలుగునిస్తూ ఆశీర్వదిస్తూనే ఉంది. కథ సమాప్తం.